విజయవాడ లబ్బీపేటలో Venkateswara Swamy ఆలయంలో సెప్టెంబర్ 23 నుంచి అక్టోబర్ 3 వరకు 11 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ప్రత్యేకమైన పుష్పాలతో అలంకరించి స్వామివారిని ఈ రోజు గరుడ వాహనంపై విజయవాడ వీధుల్లో ఊరేగించారు. ఈ సందర్భంగా ఆలయంలో సంగీత, వాయిద్య, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. Tirumala బ్రహ్మోత్సవాలను చూడని భక్తులకు విజయవాడలో జరిగే ఈ బ్రహ్మోత్సవాలు చూసే అదృష్టం దక్కిందని భక్తులు ఆనందం వ్యక్తం చేశారు.
శ్రీ Venkateswara Swamy ఆలయంలో మొత్తం 11 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు 9వ రోజు brahmotsavam జరుగుతుంది. అయితే బ్రహ్మోత్సవాల్లో స్వామివారు ఈరోజు ఆ గరుడ వాహనంపై ఊరేగిస్తున్నారు. మొత్తంగా మహాత్మా గాంధీ రోడ్డు వెంబడి కూడా ఈ యొక్క గరుడ వాహన సేవ కొనసాగుతుందని చెప్పి ఆలయ అధికారులు ఇప్పటికే చెప్పారు. ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడానికి నగరంలో ఉన్న భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సాధారణంగా తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సో ఈరోజు విజయవాడలో బ్రహ్మోత్సవాలు అంటే అక్కడ చూడని భక్తులకు ఇక్కడ బ్రహ్మోత్సవాలు చూసే భాగ్యం కలిగిందని కూడా భక్తులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి అయితే నగర ప్రజలందరూ కూడా భక్తిభావంతో ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతున్నామని కూడా భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ నమో దేవో నభూతో నభవిష్యతి. మన విజయవాడ పట్టణంలోని లబ్బీపేట వెంకటేశ్వరపురంలో వేంచేసినటువంటి శ్రీ కంచికామకోటి పీఠస్థ శ్రీ Venkateswara Swamy వారి దేవస్థానం నందు నవాహ్నిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజున ఆరో రోజు స్వామివారి గరుడ సేవా కార్యక్రమం వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క గరుడోత్సవం ఎందుకు చేస్తారయ్యా అంటే స్వామివారి ఇరువురి భామలతో కళ్యాణోత్సవం చేసుకుని స్వామివారి వద్దకు రాలేనటువంటి భక్తులకు ఆయనే దర్శనమిచ్చుటకు తిరుమాడ వీధులలో స్వామివారి గరుడ వాహనం మీద అందరి భక్తులు కోరికలు నెరవేర్చుటకు స్వామివారి ప్రధాన వాహనమైనటువంటి ఆ యొక్క గరుడ సేవా ఉత్సవాన్ని మన స్వామివారి దేవాలయం నుండి బందర్ రోడ్డు వివంతా హోటల్ మీదుగా మన తిరిగి స్వామివారి దేవాలయంకి విచ్చేస్తారు. ఈ యొక్క గ్రామోత్సవం అంతా కూడా వేలాది మంది భక్తులతో నానా వేద మంత్రాల నడుమ, అలాగే సన్నాయి వాయిద్యాలు, అలాగే కేరళ వాయిద్యాల నడుమ స్వామివారి యొక్క గరుడోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క గరుడోత్సవ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారిని కరులారా తిలకించి స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి ఆ వెంకటేశ్వర ప్రభు యొక్క కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఓం నమో వెంకటేశాయ. దేవదేవోత్తముడు, దేవతా సార్వభౌముడు, చతుర్దశ భువనాధీశ్వరుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, తత్వాతీతుడైనటువంటి స్వామి లబ్బీపేట వెంకటేశ్వరపురంలో వేంచేసి ఉన్నటువంటి ఆ స్వామివారికి నవాహ్నికమైన దీక్షగా బ్రహ్మోత్సవ మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతున్నది. బ్రహ్మదేవుడు ప్రారంభించిన ఉత్సవాలు కాబట్టి వీటికి బ్రహ్మోత్సవాలు అనేటువంటి పేరు. కాబట్టి మనల్ని అందరినీ సృష్టి చేసిన వాడు బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడు ప్రారంభించాడు ఆ స్వామివారి యొక్క ఉత్సవాలు ఆచరించాలి అని.
భగవంతుడు అనేకమైన అవతారాలు ధరించినప్పటికీ కూడా కృతేతు నారసింహశ్చ త్రేతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవశ్చ కలౌ వెంకటనాయకః. కృతయుగంలో ఆ వైకుంఠవాసుడైన నారాయణుడు నరసింహస్వామిగా, త్రేతాయుగములో శ్రీరామచంద్రమూర్తిగా, ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మగా, కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా ఆవిర్భవించారు. మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి కలౌ స్మరణాన్ ముక్తి. కలియుగంలో మనం పెద్దగా కష్టపడలేము, మనకు ఓపిక ఉండదు, శక్తి ఉండదు, స్థిరత్వం ఉండదు. అందుకని ఏం చేశారు అని అంటే కలియుగంలో భగవన్నామాన్ని తలుచుకుంటే చాలు. మిగతా యుగాల్లో అయితే చాలా కష్టాలున్నాయి. అంచేత ధ్యాయన్ కృతే యజన్ యజ్ఞై త్రేతాయాం ద్వాపరే అర్చయన్ యదాప్నోతి తదాప్నోతి కలౌ సంకీర్త్య కేశవం. కృతయుగంలో పుట్టిన వాడు ఎప్పుడూ ధ్యానం చేయాలి, ఎప్పుడూ చేయాలంటే చేయలేం. అట్టగే త్రేతాయుగంలో పుట్టినటువంటి వారు ఎప్పుడూ కూడా అర్చనలు చేస్తూ ఉండాలి అట. అంచేత ధ్యాయన్ కృతే త్రేతాయుగంలో యజ్ఞాలు చేయాలి, ద్వాపర యుగంలో పూజలు చేయాలి. ఇవన్నీ కొంచెం కష్టమైనవి నాయన. కలియుగంలో ధర్మం ఒంటి పాదం మీద ఉన్నది. ఒంటి కాలు మీద నడిచే గుర్రం ఏ రకంగా ప్రయాణం చేస్తుందో ధర్మం అలా ఉంటుంది. కాబట్టి కలవు స్మరణాన్ముక్తి. కలియుగంలో భగవన్నామాన్ని స్మరణ చేస్తే చాలు మీ కష్టాలన్నీ తొలగిపోతాయని ఆ దేవదేవోత్తముడు సప్తశైలవాసుడైన వెంకటేశ్వరుడు ఏడు కొండలపైన విలసిల్లితే ఆ స్వామిని రోజూ దర్శించడం కష్టం కాబట్టి అనేకమైన ప్రదేశాల్లో ఆ స్వామివారు ఆయన యొక్క దివ్యమైన లీలలను వ్యాపింపజేసి దేవాలయాలు ఏర్పాటు చేశారు. మన వెంకటేశ్వరపురం లబ్బీపేటలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారు భక్తుల యొక్క సర్వాభీష్టాలు నెరవేరుస్తూ ఉన్నారు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి ఏకాదశి వరకు కూడా నవాన్నికమైన దీక్షతో బ్రహ్మోత్సవ మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజున అత్యంత వైభవోపేతమైన విధంగా గరుడోత్సవం జరుగుతుంది. మల్లెల రమేష్ నాయుడు గారు దాతగా ఉన్నారు. వారి యొక్క దాతృత్వంలో దేవదేవోత్తముని యొక్క గరుడ సేవ, అన్ని సేవల్లో కూడా విశేషమైనటువంటిది గరుడ సేవ. కారణం ఏమిటి అని గనక అన్నట్టయితే అటువంటి మహానుభావుణ్ణి నిరంతరము భుజస్కంధాలపై భరించగలిగిన శక్తి కలిగినటువంటి వాడు గరుత్మంతుడు. అంచేత గరుడ సేవ గనక చూచినట్టయితే ఆ గరుడుణ్ణి అధించిన Venkateswara Swamy వారి యొక్క దర్శనం చేసుకున్నట్టయితే మన జన్మ జన్మల సంబంధమైన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాలన్నీ కూడా తిలకించి ఆ దేవదేవోత్తముని యొక్క సంపూర్ణమైన కృపా కటాక్ష వీక్షణముల యొక్క ప్రభావము చేత ఆయురారోగ్య ఐశ్వర్యాది సర్వాభీష్టములన్నీ కూడా పొంది సుఖ సంతోషాలతో తులతూగవలెనని ఆ స్వామివారు మనలందరినీ కూడా ఆశీర్వదించాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. స్వస్తి.
ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటారండి. దసరా నవరాత్రుల్లో చేసుకునేవి. మన తిరుపతి తర్వాత తిరుపతిలో ఎలా జరుపుకుంటారో అలా ఇక్కడ కూడా విజయవాడ లబ్బిపేట వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కన్నులు వింతగా చూసేంత ఇదిగా జరుపుకుంటున్నారు. గత 3 సంవత్సరాల నుంచి ఇలా జరుగుతుంది. చాలా బాగుంటది కూడా. బ్రహ్మోత్సవాలు చేసుకుంటున్నారు. గత 3 సంవత్సరాల నుంచి బాగా ఘనంగా జరుగుతున్నాయి. చాలా కూడా జనాలు కూడా విచ్చేస్తున్నారు. చూడడానికి చాలా కూడా బాగుంటుంది. ఏ ఉత్సవం ఊరేగింపు మన బందర్ రోడ్లో జరిగిద్దండి. బందర్ రోడ్ నుంచి వెళ్ళి వస్తుంటారు.
మేము ఇక్కడేనమ్మా, లోకలే. యాక్చువల్గా ఇన్ని చాలా సంవత్సరాలైంది ఇక్కడికి వచ్చి. కాకపోతే గరుడోత్సవం అంటే ఏమిటనేది నేను ఇదే ఫస్ట్ టైం చూడాలని ఆతృతతో వచ్చాము. యాక్చువల్గా తిరుపతిలో జరిగితే మామూలుగా టీవీలో చూస్తాము, కానీ ఎప్పుడూ అటెండ్ అవ్వలేదు. కానీ ఈసారి చూడాలి, మన స్వామివారికి మన టెంపుల్లో చక్కగా చేస్తున్నారు, ఆ ఆనందంతో ఆ ఉత్సాహంతో చూడాలని ఇదితో వచ్చాము. కానీ చాలా హ్యాపీగా ఉంది. బాగా డైలీ వస్తున్నాను. బాగా చేస్తున్నారండి పూజలు. ఈ గుళ్ళో ప్రతిదీ కూడా చక్కగా బాగా జరుగుతాయి అన్నీ కూడా. చాలా ఆనందంగా ఉంది మేము ఈరోజు ఇలా అటెండ్ అవ్వడం అనేది.
నా పేరు అనురాధ. ఈ గుడికి దగ్గరగా 50 ఏళ్ళ నుంచి వస్తున్నాం మేము ఈ టెంపుల్కి. రోజు రోజుకి బాగా అభివృద్ధి చెందుతూనే ఉన్నది ఈ సేవ. ఈ సంవత్సరం చాలా బాగుంది. ఈ సేవ బ్రహ్మాండంగా ఉన్నది. స్వామిని చూడటానికి కన్నులు సరిపోవట్లేదు, అంత ఇదిగా ఉంది. చాలా ఆనందంగా ఉంది. తెలియదు ఇప్పుడు ఎక్కడి దాకా తీసుకెళ్తున్నారు అనేది నాకు తెలియదు, కానీ చాలా బాగా చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. నన్ను ఈ సంవత్సరం ఇంకా బాగా చేస్తున్నారు ఈ స్వామివారి సేవ. చెప్పాక కన్నుల పండుగగా ఉన్నది, చూడటానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు, అంత బాగుంది.
తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, కానీ మనకి ఇంత దగ్గరగా చూసే భాగ్యం కలగడం చాలా చాలా కష్టం. కొంతమంది కలగచ్చు, కానీ మనలాంటి వాళ్ళకి కలగడం చాలా కష్టం. ఇక్కడ ఇంత దగ్గరగా చూసే భాగ్యం కలగడం మేము పూర్వజన్మలో చేసుకునే సుకృతం, అది దేవుడి దయ.